హైదరాబాద్లో LPG, CNG వాహనాలకు అనుమతి నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ ఆటో డ్రైవర్లు రోడ్డెక్కారు. నగరంలో నానాటికి పెరిగిపోతున్న కాలుష్యం తగ్గించేందుకు ఎలక్ట్రికల్ వాహనాల వినియోగానికి సుముఖత చూపుతున్న ఆటో డ్రైవర్లు ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు 20,000 ఎలక్ట్రికల్ వాహనాలు మంజూరు చేయాలని కోరుతూ రవాణా శాఖ కార్యాలయానికి చేరుకున్నారు. జీవో నెంబర్ 263లో పొందుపరిచిన LPG, సీఎన్జీలను తొలగించి ఎలక్ట్రిక్ వాహనాలను మాత్రమే కొనసాగించాలని ఆటో యూనియన్ నాయకులు కోరుతున్నారు. రవాణా శాఖ కార్యాలయానికి పెద్ద ఎత్తున చేరుకున్న ఆటో డ్రైవర్లు జేటీసీ రమేష్ను కలిసి సమస్యలను వివరించారు.
సిఎన్జి రమేష్ గారిని కలవడం జరిగింది. అయితే ఏ అంశం పైన వాళ్ళు కలిశారు అనే విషయాలను ఆయన్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, కలిశారు కదా, ఏ అంశాలు మీ దృష్టికి తీసుకొచ్చారు, వాళ్ళకి ఏమి హామీ ఇచ్చారు సార్?
అంటే వాళ్ళు మనకి గవర్నమెంట్ LPG, CNG, ఎలక్ట్రిక్ ఆటోలు కూడా పర్మిషన్ ఇచ్చింది. సార్ ముందు ఎలక్ట్రిక్ ఆటోలు ఎంకరేజ్ చేయండి అని చెప్పారు. యాక్చువల్గా ఎలక్ట్రిక్ ఆటోలు ఎంకరేజ్ చేస్తాం గ్యారంటీ, అందుకనే అవి 20,000 ఇచ్చారు. LPG, CNG only 10,000 ఇచ్చారు. సో వాళ్ళు ఏదైతే అడిగారో గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాం.
మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, మన గవర్నర్ ముఖ్యమంత్రి గారు ఈ వెహికల్కి ప్రోత్సహించి గ్రేటర్ హైదరాబాద్లో ఈ వెహికల్ నడవాలా, కాలుష్యం కావద్దని ఉద్దేశంలో పాస్ చేశారు. దానికి మేము గౌరవం ఇచ్చుకుంటా దానికి కట్టుబడి ఉన్న మాటకి దాని మీదకి వెళ్ళి 20,000 CNG, 20,000 10,000 CNG, 10,000 LPG వాహనాలు జియో కాకుండా డైరెక్ట్ జియో పాస్ చేసిండు 6 తారీఖు. 13 తారీఖు నాడు మన పొన్నం ప్రభాకర్ మినిస్టర్ గారు గౌరవనీయులు ఏమంటారంటే లాంచ్ చేసినప్పుడు గోగో బండి ఒకటి లాంచ్ చేసి దాంట్లో అంటారు గ్రేటర్ హైదరాబాద్లో ఎలాంటి పర్మిట్ ఇచ్చే అవకాశమే లేదు ఆటో రిక్షాలకు, ఎలక్ట్రిక్ వాహనాలే ఇస్తారన్నారు. సీఎం గారు ఏమన్నారు, ఎలక్ట్రిక్ వాహనాలకి జీరో ఇంట్రెస్ట్ కానీ బ్యాంక్ ద్వారా కానీ మేము ఇచ్చి కాలుష్యం లేకుండా గ్రేటర్ హైదరాబాద్ కాపాడతాం, ఢిల్లీ బొంబాయి లెక్క కానీయమని చెప్పారు. మేము హెచ్చరిస్తున్నాము, మీరు ఇచ్చిన మాట మీద అసెంబ్లీలో ఏ మాట చెప్పిండు మా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆ మాట మీద నిలబడాలా.
సిఎన్జి, LPG వాహనాలను అనుమతించవద్దు అని, ఎలక్ట్రికల్ వాహనాలు అనుమతిస్తే పర్యావరణం సంబంధించి ఇప్పటికే పొల్యూషన్ ముప్పు ఇక్కడ హైదరాబాద్ నగరంలో పొంచి ఉందని ఎలక్ట్రికల్ వాహనాలను అయితే అనుమతించమని ఇప్పటికే ఆటో వాళ్ళు కోరుతున్నారు. ఈ నేపథ్యంలోనే రవాణా శాఖ కార్యాలయం వద్దకు ఆటో వాళ్ళందరూ కూడా ధర్నాకి రావడం జరిగింది. అధికారులు కూడా సానుకూలంగా స్పందించి ఈ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ కేవీ రావుతో సూరిబాబు, ETV news, Hyderabad.